శివరాం ప్రసాద్ గారి దగ్గరికి వెళ్దాం. శివరాం ప్రసాద్ గారు, జరుగుతున్న పరిణామాలు పార్లమెంట్ సెషన్స్ సందర్భంగా మీరు గమనించుంటారు. క్రమంలో ఆయన ఒక సీరియస్ that budget sessions అంటే ఆయన లేవనెత్తడానికి వేరే అంశాలు లేకనా, లేకపోతే దేశ ప్రతిష్టను దిగజార్చడానికి ఉన్న విలువైన సమయాన్ని వెచ్చించడమా? ఆయనకి ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు మీరు గమనించే ఉంటారు, గడిచిన ఐదారేళ్ళుగా భారత సైన్యాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతుంటారు. సుప్రీంకోర్టు మొట్టికాయ వేస్తే వచ్చి అపాలజీ చెప్పుకున్నారు.
అవును.
He wants that to happen again అండి.
అంటే ఒకటి వాసుదేవన్ గారు, Rahul Gandhi గారికి ఎప్పుడేది మాట్లాడకూడదో అది మాట్లాడటం అలవాటు అయిపోయింది. నిజంగా నిన్న ఆయనకి మంచి అవకాశం వచ్చింది, బడ్జెట్ సెషను. ఆ సమయంలో ట్రంప్ ఇది అమెరికా ఇండియా సంబంధించిన ట్రేడ్ డీల్ కుదిరిందని ట్రంప్ చెప్ ఆయన ప్రకటిస్తే ఆయన ట్రూత్లో, తర్వాత మన వాణిజ్య శాఖ మంత్రి గారు ట్వీట్ చేశారు దాన్ని, కుదిరింది వాణిజ్య ఇదే ఒప్పందం అని. పార్లమెంట్ సెషన్లో ఉన్నప్పుడు పార్లమెంటుకి చెప్పకుండా మీరు ఎలా చేస్తారో నిలదీసే అవకాశం ఈయనకు ఉంది. ఆ పని చేయకుండా ఆ సంబంధం లేని విషయం, అసలు బడ్జెట్తో ఏమైనా సంబంధం ఉందా? బడ్జెట్ బడ్జెట్ సెషన్ ఏంటి? మీరు దీనికి సంబంధించి బడ్జెట్ ఏంటి? ఆ బడ్జెట్లో ఏమైనా మార్పులు చేయాలా? దీంట్లో ఏ విధంగా ప్రభుత్వం చేసింది? ఆ తర్వాత ఇన్ని లక్షల కోట్లు మీరు దాంట్లో డెఫిసిట్ ఉందంటున్నారు, దాన్ని ఎలా మీట్ అవుతారు? తర్వాత చాలా విషయాల్లో ఇప్పుడు మా స్టేట్స్కి ఆపేశారు కొన్ని ఇవన్నీ, అవన్నీ ఎందుకు ఆపుతున్నారు? ఇవన్నీ ప్రశ్నించకుండా వెళ్ళిపోయి ఏది ఆ గాల్వాన్ ఇన్సిడెంటు తర్వాత దాని మీదకి వెళ్ళిపోయి అక్కడ ఏదో నా నరవణే గారు బుక్ ఒకటి ప్రచురితం గాంధీ చేశారని చెప్పి మాట్లాడారు. యాక్చువల్గా ఏంటంటే దీన్ని అక్కడ ఏది rule number three forty nine కింద ఆపారు, ఇది మాట్లాడకూడదు అని స్పీకర్ గారు కానీ రాజ్నాథ్ సింగ్ తర్వాత అట్లాగే అమిత్ షా గారు ఆపారు. అయితే ఈయనేమంటాడంటే కారవాన్ అనే దాంట్లో మ్యాగజైన్లో ప్రచురించబడింది కాబట్టి నేను దాన్ని మాట్లాడుతున్నాను అంటున్నాను. మాట్లాడవచ్చు, ఎక్కడ మాట్లాడాలి?
పబ్లిక్ ఫోరమ్స్లో మాట్లాడుకోండి వెళ్ళి.
ఎక్కడ మాట్లాడాలి? ఇది దాంట్లో కూడా ఇప్పుడు ఈయన అనేది ఏంటి, ఈ సరే అగ్నివీర్ విషయం ఇందాక మన కల్నల్ గారు వారు రావు గారు క్లియర్గా చెప్పారు.
కల్నల్ రావు గారు
సరే అది అది మిలిటరీ సంబంధించిన ఇష్యూ కాబట్టి దాన్ని వదిలేద్దాం. రెండో విషయం ఏంటి, ఆ రోజు ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ చైనా దళాలు ముందుకు వస్తుంటే వాళ్ళు ట్యాంక్స్, ఆ ఆర్మీ వాళ్ళ పీపుల్ లిబరేషన్ ఆర్మీ ట్యాంక్స్తో ముందుకు వస్తుంటే మేము ఒక గన్ షాట్ ఫైర్ చేసాం, అయినా వాళ్ళు ఆగలేదు, ముందుకు వస్తున్నారు. అప్పుడు మేము అడిగాం ఏం చేయమంటారు అని చెప్పి అడిగాం. ఎవరిని? రాజ్నాథ్ సింగ్ గారిని, అలాగే అక్కడ మన బిపిన్ రావత్ గారిని, తర్వాత అజిత్ దోవల్ గారిని, అప్పుడున్న మినిస్టరు జయశంకర్ గారిని, ఎక్స్టర్నల్ అఫైర్స్ నలుగురిని అడిగాము. అడిగినప్పుడు ఏమొచ్చింది సమాధానం? వెంటనే రాలేదు. తర్వాత ఏమొచ్చిందంటే ఆయన ఏది మన రాజ్నాథ్ సింగ్ గారు ఇచ్చారన్నమాట. ఏమని? వా do whatever you deemed appropriate, అంటే ఏది కరెక్ట్ అనుకుంటే నువ్వు అది చెయ్యి, నీకు ఏది కరెక్ట్ అనుకుంటే అది చెయ్యి అని చెప్పి ఆయన చెప్పాడు.
మీకు ఏది ఉచితం అనిపిస్తే అది చేయండి అని అన్నారు.
అంటే నరవణే ఏమని దాన్ని ఇంటర్ప్రిట్ చేశాడు? As a delegation of operation authority to the military chain of command. కరెక్టే కదా? మొన్న ఈవెన్ మొన్న మీరు ఆపరేషన్ సింధూర్లో కూడా క్లియర్గా అక్కడ ప్రైమ్ మినిస్టర్ గారితో మీటింగ్ అయిన తర్వాత రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు ఏమని, మొత్తం మిలిటరీ వాళ్ళకి అప్పచెప్పాం, వాళ్ళు ఏది కరెక్ట్ అనుకుంటే చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే ఆపరేషనల్ ఇష్యూస్లో అట్లాగే ఫీల్డ్ ఇష్యూస్లో పొలిటికల్ ఇది ఉండదు. ఎందుకంటే పొలిటికల్ వాళ్ళకి ఏముంటుంది అక్కడ, ఏ సెక్టార్లో వెళ్ళాలి, ఎటు నుంచి వెళ్ళాలి. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లోనే ఈ పీపీ ఫిఫ్టీన్ ఇష్యూలో చైనా ట్యాంక్స్ వస్తున్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న హైట్స్ అన్నిటిని, ఏది అప్పర్ హిల్స్ అన్నిటిని కూడా మన వాళ్ళు ఆక్యుపై చేసుకుని ఉన్నారు అప్పటికే. అంటే స్ట్రాటజికల్గా అప్పటికే ఇండియన్ ఆర్మీ అప్పర్ హ్యాండ్లో ఉంది. అప్పుడు ఏ రావత్ ఈయన మన నరవణే గారు ఏంటంటే ఈ మనకి అబ మనకి ఏది పవర్స్ డెలిగేట్ అయినాయి కాబట్టి ఆపరేషనల్ పవర్స్ అని చెప్పి మన ట్యాంకులు కూడా ముందుకెళ్ళమన్నారు.
ముందు తీసుకెళ్ళారు.
అప్పుడు వెంటనే చైనా ఆగేసి వెనక్కి వెళ్ళిపోయింది. దీంట్లో ఎక్కడ అసలు ఆపరేషనల్ ఫెయిల్యూర్ ఉంది, ఎక్కడ పొలిటికల్ ఫెయిల్యూర్ ఉంది, ఎక్కడ అసలు ఏముంది చెప్పమనండి ఎవరినన్నా.
పోనీ సార్ అవన్నీ ఉన్నాయనుకుందాం, వేదిక అదా.
ఇప్పుడు అసలు ఉన్నాయని ఎందుకు అనుకుంటున్నారంటున్నా నేను.
పోనీ ఆయన ఇప్పుడు ఆయన సి మీకు ఇక్కడ ఒక విషయం గమనించాలి కాదు, ఒకే ఒక విషయం, is too busy in visiting Colombia, Germany, B M W showrooms.
అట్లా కాదు నేను అనేది కాదండి. ఒక ఒక
దానివల్ల ఏంటంటే ఆయనకి అన్ని విషయాలు ఆయనకి వెంబడెంబడి తెలియకపోయి ఉండొచ్చు. ఆయనకి హఠాత్తుగా ఎవరో జ్ఞానాన్ని ప్రబోధించారు, స్ప్రైట్ తాగించారు, జ్ఞానం వచ్చేసింది.
<laughs>
ఆయన ఆ జ్ఞానాన్ని తక్షణం పంచుకోవాలనుకున్నారు, పంచుకున్నారు.
చెప్పాలి కదా. నేను అనేది మీరు ఇది ఇది ఇదేంటంటే మీరు మన మన శత్రుదేశం వాళ్ళని మీరు అప్పర్ హ్యాండ్ చూపిస్తున్నారు పార్లమెంట్లో చూపిస్తా మన ఇండియన్ ఆర్మీ లేకపోతే ఇండియన్ సరే పొలిటికల్ సిస్టమ్ పొలిటికల్ గా ఇది విమర్శలు ప్రతి విమర్శలు ఇవన్నీ ఉంటాయి, వదిలేసేయండి.
వెళ్ళొచ్చు, చేసుకోవచ్చు ఆయన.
ఇక్కడ ఆర్మీకి సంబంధించిన విషయంలో మీరు కల్పించుకుని ఈ విధంగా చెప్పటం అంటే అసలు అది ఏ విధంగా సబబు? క్వశ్చన్ చేయాల్సిన ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, అక్కడ మీరు క్వశ్చన్ చేయొచ్చు. ఇక్కడ ఇవాళ దానికి ఏదో ముఖ్యమైన దేశ బడ్జెట్కి సంబంధించిన విషయంలో దాన్ని వదిలేసేసి దాన్ని పట్టించుకోకుండా ఎప్పుడో అయిపోయి దాన్ని పాతబడిపోయి మరి చైనా ఒక్క ఒక్క ఇది కూడా లేకుండా ఆ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వెనక్కి వెళ్ళిందంటే అది విజయమే కదా.
అది విజయమే కదా, కాదని ఎట్లా అంటారు?
ఆయనకి ఇష్టం లేదు. ఆయన ఆయన ఆయనకి అది ఇష్టం లేదు.
అట్లాగే ఇందాక రావు గారు చెప్పినట్టు వాళ్ళు ఆ ఏది కర్రలతో ఇది కొట్టుకుంటున్నప్పుడు, వాళ్ళు పోస్ట్ పెడుతున్నప్పుడు అక్కడ మన వాళ్ళు అబ్జెక్ట్ చేస్తే దాని తీగలు చుట్టి కొట్టి చంపారు. అప్పుడు కూడా మన వాళ్ళు వెనక్కి రాలేదు కదా. అప్పుడేం ఫోన్ చేసి ఇది రాజ్నాథ్ సింగ్ గారు చేసి మమ్మల్ని కొడుతున్నారు ఏం చేయమని అడగలేదు కదా. ఇమ్మీడియట్గా ఫైట్ చేశారు. మన వాళ్ళు ఇరవై మంది పోతే వాళ్ళు ముప్పై ఆరు మందిని దాంట్లో వాళ్ళు చనిపోయారు. అంటే అక్కడ నేను అనేది ఇటువంటి దాంట్లో ఈ పనికిరాని చెత్త రాజకీయాలు తీసుకురాకూడదు. ఆర్మీని మీరు ఎప్పుడూ కూడా వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి తప్ప దాంట్లో ఇంటర్ఫీర్ అయ్యి ప్రతి దాంట్లోనూ వాళ్ళ మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయకూడదు. వాళ్ళు ఏం చేయాలి ఏం చేయకూడదు. అందుకనే ఇవాళ కూడా ఇన్ని దేశాలు పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ అన్ని మిలిటరీ చేతుల్లోకి వెళ్ళిపోతే మన దేశం సురక్షితంగా ఉందంటే ఆ లైన్ ఆఫ్ ఇది ఆ విభజన రేఖ పాలిటిక్స్కును తర్వాత ఈ సైన్యానికి మధ్యలో విభజన రేఖ స్పష్టంగా ఉండబట్టి ఆ విధమైన ఏది ఒక దీన్ని ఆర్మీ కూడా పాటించబట్టి ఒక డిసిప్లిన్ ఆ విధంగా ఉంది.
Thought process thought process right.
అది మర్చిపోయి ఇట్లా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు.
ఒకసారి సాంబశివరావు గారి దగ్గరికి వెళ్ళండి. ఒకసారి సాంబశివరావు గారి దగ్గరికి వెళ్దాం. హోప్ now it's okay అనుకుంటా. ఇందాక చిన్న టెక్నికల్ సాగ్ వచ్చింది సాంబశివరావు గారు. You can continue sir.
Vasan గారు, పెద్దలు మాట్లాడినట్టుగా కొన్ని విషయాలు మనం ఆ, మాట్లాడాలా, మాట్లాడకూడదా, మాట్లాడే.